పర్యావరణ పరిరక్షణకు ప్రతి ఒక్కరూ పాటుపడాలని, అనారోగ్యాలకు కారణం అవుతున్న ప్లాస్టిక్ దూరంగా ఉందామని ఆర్జీ వన్ జీఎం లలిత్ కుమార్ పిలుపునిచ్చారు. కార్పొరేట్ ఆదేశాల మేరకు గురువారం ఆర్జీ వన్ జీఎం కార్యాలయం ఆవరణలో ప్రపంచ పర్యావరణ దినోత్సవ వేడుకలను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జీఎం లలిత్ కుమార్ హాజరై జీఎం కార్యాలయం సిబ్బందికి పర్యావరణ పరిరక్షణ ప్రతి ఒక్కరూ పాటుపడాలని ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యక్రమంలో జీఎం మాట్లాడుతూ కార్పొరేట్ ఆదేశాల మేరకు జూన్ ఐదున పర్యావరణ దినోత్సవం వేడుకలను నిర్వహించడం జరుగుతుందని అన్నారు. పర్యావరణాన్ని కాపాడడం ప్రతి ఒక్కరి బాధ్యత అని అన్నారు. దేశంలో ప్రతిరోజు పదివేల టన్నుల ప్లాస్టిక్ వ్యర్థాలు ఉత్పత్తి అవుతుండగా అందులో ఐదు వేల టన్నులు మాత్రమే రీసైక్లింగ్ అవుతుందని, మిగతావి కాలువల్లోకి చెత్తల్లోకి చేరి చివరకు మన శరీరంలోకి చేరి అనారోగ్యాలకు గురి చేస్తుందని అన్నారు. ప్లాస్టిక్ కవర్లలో వేడి వస్తువులను ఉంచి తినడం, పేపర్ కప్పుల్లో వేడి టీ తాగడం మూలంగా అనారోగ్యాలకు గురి కావాల్సి వస్తుందని, వాటిని ప్రజలంతా అవాయిడ్ చేయాలని సూచించారు. ప్రస్తుత పరిస్థితుల్లో భూతాపం విపరీతంగా పెరిగిపోతుందని, దీనికి నివారణకు అధిక మొత్తంలో మొక్కలు నాటాలని కోరారు.
ప్రతిరోజు ప్రతిరోజు ఒక పదివేల టన్నులు ప్రతిరోజు ఒక పదివేల టన్నుల యొక్క ప్లాస్టిక్ వ్యర్థాలు మన దేశంలోనే ఉత్పత్తి అవుతున్నాయి. మన దేశంలో పదివేల టన్నులు, అందులో నుంచి ఒక ఐదు వేల టన్నులు మాత్రమే మళ్ళీ మనకి రీసైకిల్ అయ్యి వస్తున్నాయట ఉపయోగంలోకి. మిగిలిన ఐదు వేల టన్నులు ఎటుపోతున్నాయి అన్నట్టు ఈ కాలువలలోనో చెత్త కుప్పలకో పోయి ఇవన్నీ పోయి మళ్ళీ ఎక్కడికి పోతున్నాయి? చివరికి మన బ్రెయిన్స్ని కూడా చేరుతున్నాయి మిత్రులారా. మనం ఆలోచించాల్సిన, మనం రక్తం కనుక తీస్తే, సైంటిస్టులు ఇప్పుడు ఇవాళ రేపు కనుక తీస్తే మనం రక్త నమూనాలలో కూడా మైక్రో ప్లాస్టిక్స్ అంటారు. అంటే మన రక్తంలో కూడా చేస్తే అది మన మన మిగిలిన న్యూట్రియంట్స్ అంటేనేమో కరుగుతాయి, మన బాడీకి పోషకాలుగా వస్తాయి. ప్లాస్టిక్స్ మన శరీరంలో కలుస్తాయి. మన బ్రెయిన్ ఓపెన్ చేసినా, మన రక్తం ఓపెన్ చేసినా, అంటే ఉదాహరణ ఏం చెప్తానంటే మానవాళికి మనకున్న ఛాలెంజ్లలో ప్లాస్టిక్ అనేది ఎంత ఎక్కువ అయినది అనే దానికి మన ఉదాహరణ. దీనికి ఇప్పుడు ఎట్లా మనం మనం తాగే ప్లాస్టిక్ కప్పులో తాగే వేడి వేడి ఛాయ్ ఉందనుకోండి, అది ప్లా పేపర్ కప్పు తీసుకున్నా కానీ లోపల ప్లాస్టిక్ కోటింగ్ ఉంటున్నది, అవునా కదా? అట్లే మనం తీసుకునే ఫుడ్ హాట్ హాట్ బాక్సులో, ప్లాస్టిక్ బాక్సులో అందులో అది ఫుడ్లోకి వస్తుంది. ఈ రకంగా మన దానికి పోతుంది. అంటే దీనికి రీసైకిల్ అనేది కనుక పెంచుకోగలిగితే, అది రీయూజ్ రీసైకిల్ అనేది అనేది మన టార్గెట్. రీయూజ్ అంటే ఇప్పుడు కొంతమంది అంటున్నారు మనం ప్లాస్టిక్ బాటిళ్ళు పెట్టకూడదా టేబుల్ల మీద కానీ, అట్లా వాడుకోవచ్చు. వాటిని మనము ఒక కొన్ని ఏండ్ల పాటు కనుక వాడుకుంటే, ఇప్పుడు మనం కొన్ని చూస్తారు మీరు, కొన్ని కొన్ని ఏ కొన్ని ట్వంటీ లీటర్ వాటర్ క్యాన్లు ఇవన్నీ ఒకసారి వాడేసి మనం పారేస్తున్నాం. అట్లా కాకుండా రెగ్యులర్గా వాడే వాటర్ బాటిల్లను కొన్ని ఏండ్ల తరబడి వాడుకోవచ్చు, అందులో తప్పు లేదు, మంచి పద్ధతి కూడా. అంటే ఒకసారి వాడి ప్లాస్టిక్ పారేసే ప్లాస్టిక్ మీద మనందరం దృష్టి పెట్టాల్సిన అవసరం ఉన్నది. మనందరి కృషితో పర్యావరణాన్ని మరింత మెరుగ్గా చేసుకోవడంలో అని చేసుకోగలుగుతామని పూర్తి నేను నమ్ముతున్నాను.
ఈ కార్యక్రమంలో జీఎం క్వాలిటీ మధ్య ఎన్విరాన్మెంట్ అధికారి ఆంజనేయ ప్రసాద్, సీఎంఓఏ శ్రావణ్ కుమార్, ఏఐటియుసి ప్రతినిధి రాజు, డీజీఎం పర్సనల్ కిరణ్ బాబు, ఇతర అధికారులు నాగేశ్వరరావు, దాసరి వెంకటేశ్వరరావు, ఆంజనేయులు, కుమారస్వామి, జితేందర్ సింగ్, సాయి ప్రసాద్, ధనలక్ష్మీబాయి, భీమా వరప్రసాద్, personnel manager Ravinder Reddy, senior P O Hanumantharao, ఇతర అధికారులు, జీఎం ఆఫీస్ సిబ్బంది పాల్గొన్నారు.